Audio Jungle. Audio Jungle.
ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇప్పుడిప్పుడే ఆర్డీఓ అంబాదాస్ రాజేశ్వర్ సార్ గారికి కలవడం జరిగింది. ఆర్డీఓ సార్ గారు ఆల్రెడీ ఏదైతే పెంటాకుర్దు బోధన్ శివారు బంగారు మైసమ్మ ఆలయం వద్ద ఏదైతే ప్రైవేట్ కన్స్ట్రక్షన్ వద్ద వేల సంఖ్యలో ఇసుక డంపు చేసి ఉందో అది మా నోటీస్లో ఉంది. నేను మా తహసీల్దార్ గారికి చెప్తానని ఆర్డీఓ గారు మీడియా సమక్షంలో చెప్పడం జరిగింది. మరి ఒకవేళ మనము పెంటాకుర్దు విషయం తీసుకొస్తే ఒక ప్రైవేట్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అది ఎక్కడో ఒక కన్స్ట్రక్షన్ నిర్మాణ పనులు నడుస్తున్నాయి. అక్కడ చూస్తుంటే సుంకిని, హంగర్గా ఈ విధమైన అంటే పొతంగల్ సరిహద్దు ప్రాంతంలో, మంజీరా సరిహద్దు ప్రాంతంలో ఉన్న గ్రామాల నుంచి పగలు రాత్రి అనే తేడా లేకుండా ఇసుక అనేది అక్కడ చేరి ఉన్నది. సుమారు చూస్తే అక్కడ వేల సంఖ్యలో ఇసుక డంప్ చేసి ఉన్నది, వేల సంఖ్యలో. అయితే ఈ వేల సంఖ్యలో డంపు చేసి ఉన్న ఇసుక మాత్రం ఇల్లీగలే అని ప్రజలు చెప్తున్నారు. పర్మిషన్ లేదు. ఎవరి అబ్బసొమ్మండి? ప్రకృతి వనరులను దోచేసుకుంటున్నారు. ప్రకృతి వనరులను హరింపజేసి దోచేస్తున్నారు మంజీరా ప్రాంతం నుంచి. మంజీరాలో ఇసుక అనేది పోవడం వల్ల భూగర్భ జలాలు అడుగంటిపోయి రైతులు ఏడుస్తున్నారు. ఈ మధ్యకాలంలో పొతంగల్ చెందిన రైతులకు మహారాష్ట్రకు చెందిన ఇసుక మాఫియాదారులు కొడితే వారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే కేసు అయినాయి. ఈ విధమైన ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మరి అక్కడ ప్రైవేట్ కన్స్ట్రక్షన్ నిర్మాణ పనులకు సంబంధించిన వ్యక్తి మాత్రం రిపోర్టర్ పోతే, మీకు దమ్ముంటే ట్రాక్టర్ను ఆపుకోండి, మా దగ్గర ఏం ఇది చేస్తున్నారని ఆ విధంగా విర్రవీగి మాట్లాడుతున్నారు అనేది మా మీడియా సోదరులు చెప్తా ఉన్నారు. సరే, వేల సంఖ్యలో డంపు చేసిన ఇసుక ప్రకృతి వనరులు ఎవరి అబ్బ సొమ్ము? దీనిపై ఆఫీసర్లు ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? దీంట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వాటా ఏమైనా ఉందా అని ప్రజలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఆ వాటా నెలనా, వారమా, ఏ విధంగా మీకు ముడుతున్నాయో ప్రజలకు తెలియజేయాలని మీడియా పరంగా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి మరోవైపు చూస్తామంటే ఆచన్పల్లి శ్రీనివాస్ కాలనీలో కొంతమంది ఇండ్ల నిర్మాణం చేస్తున్నారు, కొన్ని భూములు కొనుగోలు చేసి. అక్కడ మొరం జాడి నుంచి పలు చోట్ల మొరం ఇప్పుడు ప్రస్తుతం పోతా ఉంది. అదేవిధంగా ఇసుక కూడా సిద్ధాపూర్, ఈ బోధన్ మంజీరా సరిహద్దు ప్రాంతంలో ఉన్న ప్రతి, అంటే అక్కడ మందర్న, హున్సా అక్కడ నుంచి కూడా పోతున్నాయనేది ప్రధాన సమాచారం. ఏదైతే అక్కడ నుంచి ఇసుక పోతుందో ఆ లైవ్ కూడా తీసుకోవడం జరిగింది. ప్రజెంట్ నడుస్తూ ఉన్నాయి. అక్కడ కన్స్ట్రక్షన్ చేసేవారు ఒక డంప్ చేసి ఇసుక కానీ మొరం కానీ డంప్ చేసి ఉన్నారు. మరి వీరికి అనుమతులు ఉన్నాయా లేవా అని ఇప్పుడు ఆర్డీఓ సార్కి అడిగితే, ఎంఆర్ఓ గారికి చెప్తాం, ఎంఆర్ఓ గారికి ఈ విషయం చెప్తామని, శ్రీనివాస్ కాలనీ కూడా అక్కడ విచారణ చేస్తామని ఆర్డీఓ గారు తమ వివరణ ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా అనుమతులు లేకుండా ఈ విధంగా డంపు చేసి ఉన్న ఇసుక కానీ మొరం కానీ ప్రకృతి వనరులపై అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకుంటారో వేచి చూడాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు.